అల్లు అర్జున్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం పుష్ప to the rule box office వద్ద తుఫానును సృష్టించింది. భారతీయ సినిమాకి కొత్త బెంచ్మార్క్ను నెలకొల్పింది. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం భారతదేశంలో ప్రారంభ రోజున నూట డెబ్బై ఐదు పాయింట్ ఒకటి కోట్ల రూపాయల నికర వసూళ్లను సాధించింది. భారతీయ చలనచిత్ర చరిత్రలో అతిపెద్ద ఓపెనర్గా దాని స్థానాన్ని సుస్థిరం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకునే ఓవర్సీస్ సంఖ్యలతో సహా మొత్తం స్థూల కలెక్షన్ రెండు వందలు కోట్లకు మించి ఉంటుందని అంచనా. డిసెంబర్ ఐదున విడుదలైన పుష్ప రెండు ప్రపంచవ్యాప్తంగా పదివేలు స్క్రీన్లలో ప్రదర్శించబడింది. ఈ చిత్రం డిసెంబర్ నాలుగున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు బెంగళూరులో జరిగిన పెయిడ్ ప్రీమియర్ షోలు దాని మొదటి రోజు వసూళ్లకు పది పాయింట్ ఒకటి కోట్లు అందించాయి. ఈ చిత్రం యొక్క తెలుగు వెర్షన్ నికర ఎనభై ఐదు కోట్లను అందించింది. అయితే హిందీ వెర్షన్ అరవై ఏడు కోట్లను తెచ్చిపెట్టింది. ఇది గతంలో అరవై నాలుగు కోట్లు ఆర్జించిన షారుఖ్ ఖాన్ యొక్క జవాన్ తొలిరోజు రికార్డును అధిగమించింది. తమిళం మరియు మలయాళం వెర్షన్లు వరుసగా ఏడు కోట్లు మరియు ఐదు కోట్లు జోడించబడ్డాయి. రమేష్ బాలాతో సహా ట్రేడ్ విశ్లేషకులు ఈ చిత్రాన్ని భారతదేశంలో all time day one opener అని ప్రశంసించారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై మూడు కోట్లు వసూలు చేసిన ఆర్ఆర్ఆర్ యొక్క మొదటి రోజు కలెక్షన్లను పుష్ప టూ అధిగమించగలదా అనే చర్చలను కూడా ఈ అద్భుత ప్రదర్శన రేకెత్తించింది. పుష్ప టూ ఒక సరికొత్త రికార్డును సొంతం చేసుకుంది. అది ఏమిటంటే ఇండియాలో అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ ఒకప్పుడు నలభై కోట్లతో కేజీఎఫ్, ఆ తర్వాత ఆ స్థానాన్ని బాహుబలి ఆక్రమిస్తే, ఇప్పుడు కేవలం అడ్వాన్స్ బుకింగ్స్లో వంద కోట్లకు రీచ్ అయిన పుష్ప టూ సరికొత్త రికార్డును సొంతం చేసుకోంది. అయితే ఈ చిత్రం విడుదలకు ముందు హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ మెగా కుటుంబం పేరెత్తకుండా తన ప్రసంగం కొనసాగించటంతో ఆగ్రహించిన జనసేన నేత ఒకరు పుష్ప టూ సినిమా ఎలా విడుదలవుతుందో చూద్దామంటూ హెచ్చరించారు. పుష్ప పార్ట్ టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మెగా కుటుంబాన్ని అవమానించిన అల్లు అర్జున్ ఇరవై నాలుగు గంటల్లో చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబుకు క్షమాపణలు చెప్పాలని గన్నవరం జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు డిమాండ్ చేశారు. లేకుంటే పుష్ప పార్ట్ టూ చిత్రాన్ని జన సైనికులు, మెగా అభిమానులు అడ్డుకుంటామని ప్రకటించారు. దీంతో చివరి నిమిషంలో ఈ వ్యవహారం తిరిగి జనసేనకు, మెగా ఫ్యామిలీకి చికాకుగా మారింది. ఎందుకంటే ఈ సినిమా పట్నాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక సౌత్ ఇండియా హీరోకి నార్త్ ఇండియాలో వచ్చిన క్రేజ్ అనాలా లేక జనప్రభంజనం అనాలా అనేది ఎవరూ ఊహించనట్లుగా వచ్చింది. దీంతో ఏకంగా చిరంజీవి సోదరుడు, జనసేన ప్రధాన కార్యదర్శి అయిన నాగబాబే జోక్యం చేసుకున్నారు. ఈ సినిమాని మెగా ఫ్యామిలీ అభిమానులు ఎవ్వరూ అడ్డుకోవద్దని ఒక సందేశం ఇచ్చారు.
ఒకవేళ అడ్డుకునేందుకు ఎవరైనా ప్రయత్నించినా అది వారి యొక్క వృధా ప్రయాస అవుతుందే తప్ప ఈ ప్రభంజనాన్ని అడ్డుకోవటం ఎవరితరం కాదు అనేది సుస్పష్టం. పుష్ప పార్ట్ టూ డిసెంబర్ నాలుగున సాయంత్రం నుంచే ప్రీమియర్లతో సందడి చేస్తోన్న సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడు, మూవీ లవర్ పుష్ప పార్ట్ టూని చూస్తున్నారు. పుష్ప పార్ట్ టూ ఇప్పటికే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ట్విట్టర్లో ఇప్పటికే పుష్ప పార్ట్ టూ ట్రెండ్ అవుతోంది. నేషనల్ వైడ్గా పుష్ప పార్ట్ టూ విపరీతంగా చర్చకు దారి తీస్తోంది. ఇక బన్నీ ఎంట్రీ సీన్, ఫైటింగ్ సీన్కు భీభత్సమైన రెస్పాన్స్తో ఆడియన్స్ ఈలలతో థియేటర్ని ముంచెత్తుతున్నారు. మరీ ముఖ్యంగా సీఎంతో పుష్ప సీన్ అదిరిపోయిందని అంటున్నారు. ట్రైలర్లో చూపించిన జపాన్ ఫైట్తోనే బన్నీ ఎంట్రీ సీన్ మొదలుపెట్టారు. ఇక అక్కడ బన్నీ ఊచకోత మామూలుగా ఉండదని పుష్ప యాక్షన్ సీక్వెన్స్, డైలాగ్స్ థియేటర్లు మోతమోగుతున్నాయని చెబుతున్నారు. ఇప్పటికే ఎంట్రీ క్లిప్స్ నెట్టింట్లోకి వచ్చాయి. ప్రతీదీ లెక్కలేసుకుని మరీ సీన్ను సుక్కు డిజైన్ చేసినట్టుగా ఉందని అంటున్నారు. ఓ యాక్షన్ సీన్, ఓ ఎలివేషన్ సీన్, ఓ ఎమోషనల్ scene, ఓ romantic scene అంటూ ఇలా పకడ్బందీగా స్క్రీన్ ప్లేను రాసుకున్నాడని చెబుతున్నారు. శ్రీవల్లి ఎంట్రీ, షెకావత్ మారు వేషం ఎంట్రీ, పుష్ప పుష్ప సాంగ్ ఇలా అన్నీ అదిరిపోయాయని అంటున్నారు. సీఎంతో ఫోటో దిగమని శ్రీవల్లి చెప్పే సీన్, ఫోటో అడిగితే ఒప్పుకోని సీఎం, దానికి నేను ఫోటో దిగినోడే నెక్స్ట్ సీఎం అవుతాడు అని పుష్ప చెప్పే డైలాగ్ అదిరిపోయిందని, ఆ సీన్కి మాస్ ఆడియన్స్ ఫిదా అవ్వాల్సిందే అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. Anasuya entry, Shekhawat Pushpa face off సీన్లు అదిరిపోయాయని అంటున్నారు. ఇక ఈగో మీద నడిచే ఈ సీన్లు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ కి పుష్పగాడు సారీ చెప్పే సీన్, అక్కడ బన్నీ చేసే యాక్షన్కి ఫిదా అవ్వాల్సిందే అని అంటున్నారు. ఫుల్లుగా తాగేసి ఉండే పుష్ప సారీ ఎలా చెబుతాడు? అసలు చెబుతాడా? చెబితే తరువాత ఏం చేస్తాడు అన్న ఉత్కంఠ రేకెత్తించేలా ఆ సీన్ ఉందని. పుష్ప ఫస్ట్ హాఫ్ వరకు అయితే ఎలాంటి కంప్లైంట్స్ కనిపించడం లేదు. డీఎస్పీ కుమ్మేశాడని, Sukku taking, making next level అని పొగిడేస్తున్నారు. ఇక పీలింగ్స్ పాటలో శ్రీవల్లి అందాలు, బన్నీ స్టెప్పులు హైలైట్ అయ్యాయని అంటున్నారు. ఇంటర్వెల్ సీన్కు పుష్ప, షెకావత్ డైలాగ్స్ అదిరిపోతాయని అంటున్నారు. గంగమ్మ జాతర సీన్, అందులో పూనకం వచ్చినట్టుగా బన్నీ ఊగిపోయే సీన్, అమ్మవారు పూనినట్టుగా నటించిన తీరు ఇండియన్ స్క్రీన్ హిస్టరీలో అలా నిలిచిపోతుందని అంతా అంటున్నారు. ఇక సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సీన్స్ కంటతడి పెట్టిస్తాయట. అజయ్, బన్నీ మధ్య వచ్చే ఎమోషనల్ పార్ట్ అందరినీ కదిలిస్తుందట.
క్లైమాక్స్ ఒక్కటే ఈ మూవీకి కాస్త మైనస్ అని అంటున్నారు. ఏదో సినిమాని హడావిడిగా చుట్టేశారని, పార్ట్ మూడు కోసం కథ ఉంచాలి కాబట్టి అలా పెట్టినట్టుగా ముగించేశారని అంటున్నారు. అప్పటివరకు ఎంతో హైలో చూపించిన పుష్పని, అతడి ఫ్యామిలీని పెళ్లిలో అటాక్ చేసే సీన్తో సుక్కు ముగించేశాడు. తరువాత ఏం జరిగిందో పుష్ప ది ర్యాంపేజ్లో చూడండి అని వదిలేశాడు. ఎమోషనల్ సీన్లు చాలా వరకు వర్కౌట్ అయిందని అంటున్నారు. యాక్షన్ సీక్వెన్స్, ఎలివేషన్స్లకు లెక్కే లేవని చెబుతున్నారు. అయితే కొంతమంది పబ్లిక్ టాక్లో ఈ మూవీ గురించి నెగటివ్గా చెబుతున్నారు. బహుశా వారు యాంటీ ఫ్యాన్సా అన్నది మాత్రం తెలియడం లేదు. వందలో ఎక్కడో ఓ చోట ఇలాంటి నెగటివ్ కామెంట్లు కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్గా ఇది బన్నీ నట విశ్వరూపమని, ఈ మూవీకి అన్ని విధాలా అన్ని రకాల అంశాలు కలిసి వచ్చాయని అంతా అంటున్నారు. ఇక ఈ మూవీ అవలీలగా వెయ్యి కోట్లకు పైగానే కలెక్ట్ చేస్తుందని అంటున్నారు. మరి మున్ముందు పుష్ప ద్వారా బన్నీ ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తాడో చూడాలి. ఈసారి కూడా నేషనల్ అవార్డు పక్కా అని కామెంట్లు పెడుతున్నారు.